శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం చేతివ్రాత. చేతివ్రాతను అందంగా రాయమని చెబుతూ ఉంటారు. చేతి వ్రాతను బట్టి వారి మనస్తత్వం చెప్పవచ్చు. చేతి రాత అందంగా, పొందికగా, కుదురుగా ఉండేందుకు పాటించాల్సిన ప్రాథమిక జాగ్రత్తలు జాగ్రత్తలు మాత్రమే. విద్యార్థులు కానీ మరెవరైనా సరే చేతి రాతను మీ చేతి రాతను బట్టి మీ మనస్తత్వాన్ని, మీ ఆలోచనలను, మీ ప్రవర్తనను, మీ మంచితనాన్ని, మీలోని దుర్మార్గాన్ని ఆ చేతి రాతను చూసిన వారు అర్థం చేసుకోగలుగుతారు. కనుక అంటే మీకు తెలియకుండానే మీకు సంబంధించిన అనేక రహస్యాలను ఎదుట వారు తెలుసుకునేందుకు మీ చేతి రాత సహాయపడుతుందన్నమాట. అందుకనే చేతి రాతను అందంగా గుండ్రంగా రాయటానికి ప్రయత్నించండి. ఇంకొక రకంగా చెప్పాలంటే మీకు తెలియకుండానే మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ చేతి రాత ద్వారా ఇతరులకు మీ రహస్యాలన్నీ మీరు మీకు మీరే చెప్పేస్తారన్నమాట. నోటితో చెప్పనవసరం లేదు, రాతను బట్టి తెలుసుకుంటారు. అందువలన చేతి రాత బాగుంటే చేతి రాతను మెరుగుపరుచుకునే ప్రమాదం తొలగిపోతుందన్నమాట. అంటే చేతి రాత బాగలేకపోయిందనుకో, అందంగా గుండ్రంగా రాయటానికి ప్రయత్నించండి. దీనివలన మీ గురించి వేరే ఆలోచనలు రాకుండా ఉంటాయి చూసేవారికి. అంటే చేతివ్రాతను మెరుగుపరుచుకుంటే ఈ ప్రమాదాలన్నీ తొలగిపోతాయన్నమాట. చేతిరాతను చూసి మనస్తత్వం చెప్పవచ్చని ప్రాచీన కాలం నుంచి చెబుతున్నారు. చేతిరాతకు సంబంధించిన శాస్త్రాన్ని గ్రాఫాలజీ అంటారు. ఆది మానవుడు గుహలలో చెక్కిన బొమ్మలను చిత్రలిపిగా భావించి అప్పటి నుంచి చేతిరాత అమలులో ఉన్నట్లు చరిత్రకారులు నిర్ణయించారు. గ్రాఫాలజీ ఓ శాస్త్రం. ఈ గ్రాఫాలజీ ఇప్పుడు అమెరికాలో సైన్స్లో ఓ భాగంగా గుర్తించబడింది. ఐరోపాలో దీనిని విద్యార్థులు పాఠ్యాంశాలుగా బోధిస్తున్నారు. ఐరోపాలో విద్య మన విశ్వవిద్యాలయాల్లో, కళాశాలల స్థాయిలలో కూడా ఈ గ్రాఫాలజీని ప్రపంచ ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా గ్రాఫాలజీని చాలామంది వృత్తి విద్యగా స్వీకరించారు.
కాబట్టి అందరూ చక్కగా అక్షరాలను గుండ్రంగా రాయండి, అలవాటు చేసుకోండి. పెద్దవారు కాదు, చిన్నవారు కాదు, ఎవరైనా సరే. అప్పుడు మీ మనస్తత్వాన్ని ఎవ్వరూ అంచనా వేయలేరు. మీ మనస్తత్వము కూడా బాగు బాగుపడుతుంది. చేతి రాత బాగుంటే తలరాత బాగుంటుంది. తలరాత మార్చుకునే శక్తి చేతి రాతలో ఉంది అంటారు. ఆచరించండి. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.